గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ సమావేశమైంది. పార్టీ లైన్ దాటి వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని క్రమశిక్షణ కమిటీ వార్నింగ్ కూడా ఇచ్చింది. నేతలంతా నియమ నిబంధనలు లోబడి వ్యవహరించాలన్నారు. అయితే పార్టీలో అంతర్గత ఇబ్బందులుంటే రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్లాలని, బహిరంగ కామెంట్స్ చేస్తే చర్యలు తప్పవన్నారు. వరంగల్ నేతల పంచాయతీలపైన క్రమశిక్షణ కమిటీ సమావేశంలో చర్చించారు. ఈ నెల 26న క్రమశిక్షణ కమిటీ మరోసారి సమావేశం కానుంది. అయితే వరంగల్ నేతల ఫిర్యాదులపై చర్యలు కూడా ఉండే అవకాశం ఉంది. గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ సమావేశమైంది. పార్టీ లైన్ దాటి వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని క్రమశిక్షణ కమిటీ వార్నింగ్ కూడా ఇచ్చింది. అయితే నేతలంతా నియమ నిబంధనలను లోబడి వ్యవహరించాలని చెప్పారు. పార్టీలో అంతర్గత ఇబ్బందులుంటే రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకెళ్లాలని, బహిరంగ కామెంట్స్ చేస్తే చర్యలు తప్పవన్నారు. వరంగల్ నేతల పంచాయతీలపైన క్రమశిక్షణ కమిటీ సమావేశంలో చర్చించారు. ఈ నెల 26న క్రమశిక్షణ కమిటీ మరోసారి సమావేశం కానుంది. వరంగల్ నేతల ఫిర్యాదులపై చర్యలుండే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి అశోక్ మరింత సమాచారం అందిస్తారు. అశోక్,
మనం చూస్తున్నాం గత 4 రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి రాజకీయం ఇవాళ గాంధీ భవన్ చేరింది. అయితే మంత్రి కొండా సురేఖ భర్త కొండా మురళి చేసినటువంటి వ్యాఖ్యలపైన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా గరంగరంగా ఉన్నారు. ఇందులో కడియం శ్రీహరి, అలాగే మనం చూస్తున్నాం ప్రధానంగా ఈ అంశానికి సంబంధించినట్లయితే నాయిని రాజేందర్ రెడ్డి, గండ్ర సత్యనారాయణరావు, అలాగే నాయిని రాజేందర్తో పాటు మిగతా ఎమ్మెల్యేలకు సంబంధించిన 5 ఎమ్మెల్యేలు అయితే సురేఖ భర్త కొండ మురళి పైన కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అధిష్టానం వద్ద తేల్చుకుంటామని చెప్పారు. ఈ నేపథ్యంలో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు సంబంధించి వాళ్ళ క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. దానికి సంబంధించిన అంశాలపైన క్షుణ్ణంగా పరిశీలించి గాంధీ భవన్ వేదికగా ఎవరు కూడా బయట మాట్లాడొద్దు, సీరియస్ గా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మరొకసారి ఎల్లుండి ఇదే అంశానికి సంబంధించి భేటీ అయ్యి ఖచ్చితంగా ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా నేతలపై ఖచ్చితంగా వ్యతిరేకంగా మాట్లాడిన వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకున్నామని చెప్పారు. సో ఈ చర్యలకు సంబంధించి ఎలా ఉండబోతున్నటువంటి ఉత్కంఠ మాత్రం కొనసాగుతుంది. మనం చూస్తున్నాం కొండా సురేఖ గత 2-3 విషయాల్లో తరచుగా ఆమె నోరు జారి ఆ పార్టీకి సంబంధించి కొంత ఇబ్బంది తెచ్చింది. ఈ నేపథ్యంలో ఆమె భర్త కొండ మురళి కూడా అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించినటువంటి కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, అయితే మనం చూస్తున్నాం ఎమ్మెల్యేలకు సంబంధించి గండ్ర సత్యనారాయణ, అలాగే రేవూరి ప్రకాష్ రెడ్డి, వీరిపైన కూడా వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో వారు సీరియస్ గా తీసుకున్నారు, దీనికి సంబంధించి ఫిర్యాదు చేశారు. సో ఆ నేతలకు సంబంధించి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కొండ మురళి పైన యాక్షన్ ఉంటుందా, లేదంటే కొండ సురేఖ కూడా వార్నింగ్ ఇస్తారా, లేదంటే కొండ సురేఖ కూడా ఆ మర్నాడే సచివాలయం కేంద్రంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. అయితే కడియం శ్రీహరిని అటు రేవూరి ప్రకాష్ రెడ్డి ఉద్దేశించి ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఇవన్నిటి నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించిన పంచాయతీ మాత్రం GandhiBhavan చేరింది. GandhiBhavan లో క్రమశిక్షణ కమిటీ దీనిపై భేటీ అయ్యి ఖచ్చితంగా దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేతలు భావించిన సమాచారం. ఈ నేపథ్యంలోనే ఎల్లుండి భేటీ అయ్యి దీనిపై ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మనం చూస్తున్న వరంగల్ జిల్లాకు సంబంధించి మంత్రి కొండా సురేఖ ఉన్నారు, సీనియర్ నేతగా ఉన్నారు, ఆమె భర్త కూడా మాజీ ఎమ్మెల్సీగా ఉన్నారు. సో భార్యాభర్తలు ఇద్దరు సంబంధించి కూడా 5 ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్సీ పైన కూడా తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయడం, ఈ వ్యాఖ్యల ఉద్దేశం పేరుతో తమ మంత్రి పదవికి సంబంధించిన విషయంలో ఎమ్మెల్యేలు కలిసి రావడం లేదా, లేదంటే కంప్లైంట్ చేసిన నేపథ్యంలో ఆరోపణ చేశారా. సో ఎల్లుండి కూడా కొండా మురళిని కూడా పిలిచి మాట్లాడే అవకాశం ఉంది. దాని తర్వాతనే ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించినటువంటి పార్టీ అంతర్గత పంచాయతీపై ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం క్రమశిక్షణ కమిటీ నుంచి మనకు కనిపిస్తుంది.